హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఇంక ఇక్కడైతే ఊర్లో అనమాట, పల్లిలో. ఇంకా సడన్గా చెప్పను కూడా లేదు కదా వీడియోస్లో, విలేజ్కి వచ్చేస్తున్నాం అనమాట. అంటే తొందరగా వెళ్ళాలి మళ్ళీ. ఇంకా తర్వాత వచ్చి పొద్దున్నే అనమాట మేము వచ్చింది, నైట్ వచ్చిన ఊరికైతే. ఇది తర్వాత రోజు మార్నింగ్ అయితే ఇంక ఇక్కడ పైన మిద్దె పైన వచ్చేసి అన్నీ వరుసగా మంచాలు వేసేసి ఇంక ఇక్కడైతే పడుకున్నారనమాట. ఇంకా ఆశ అయితే ఇంకా అంత చల్లగా ఉన్నప్పుడు ఇంకా అసలు లేనే లేదు. టైం కూడా సిక్స్ కూడా అవ్వట్లేదు అనమాట. అంటే పల్లెలో వచ్చి కొంచెం తొందరగానే పక్కన అరుస్తూ ఉంటాయి కదా, కోళ్ళు కుక్కలు అన్నీ అరుస్తూ ఉంటాయి కాబట్టి తొందరగా మెలకువ వచ్చేస్తుంది. పడుకుందామన్నా పడుకోలేమన్నమాట, ఇంట్లో పడుకునే అంతే. కానీ చాలా రోజుల తర్వాత పడుకుంటానే నిద్ర వచ్చేసింది అనమాట. బయట ప్రశాంతంగా ఉంటుంది కదా, అందువల్ల అయితే. కానీ రోజు అయితే ఇంట్లో పది పదకొండు అవుతా ఉన్నా వీళ్ళు నిద్రపుచ్చాలి, ఎంత పెద్ద పిల్లకాయలైనా కూడా. ఇంక ఇక్కడికి వచ్చినారు, నైట్ తిన్నారు, అంటే ఆడుకున్నారు కొద్దిసేపు. జై అయితే పోయి ఆడుకొని తిన్నాడు, పడుకున్నాడు, నిద్రపోయేసినాడు అనమాట. రోజు నసపెడతా ఉంటాడు ఏదో ఒకటి. ప్రశాంతంగా అయితే అసలు తెల్లారేంత వరకు మెలకువ కూడా రాలే. ఇంకా ఇంక పొద్దున్నే మా అమ్మ ఇంకా బావి కాడికి పోతా ఉండి ఇంకా టీ అయితే పెట్టేసిపోయినది. ఇంకా అటు పక్క వచ్చేసి పప్పు పెట్టేసిపోయినాను, నానబెట్టేసిపోయినాను. పప్పు నానబెట్టేసి అప్పుడు వెళ్ళిందనమాట. బావి కాడికి పోయి లేట్ అవుతుంది వచ్చేతలకేను అనేసి టీ కూడా పెట్టేసిపోయింది. నేను రాగి గంజి కాంచి చేస్తుంటాను కదా అంటే ఇంకా టీ పెట్టేస్తున్నది. వీళ్ళకైతే నేనైతే తాగను కానీ టీ అయితే ఇంక వీళ్ళకైతే టీ కావాలంటే పిల్లకాయలకి అయ్యి ఇంకా వాళ్ళకైతే వంచి ఇచ్చేస్తా ఉన్నా. మా చెల్లెళ్ళు వాళ్ళకిద్దరికి. ఇంకా పిల్లోళ్ళు ఎవరో కావాలన్నారు, ఒక మూడు గ్లాసులు అయితే వంచి ఇచ్చేస్తా ఉన్నా. ఇంక మళ్ళీ మా నాన్న వచ్చినా అంటే ఇంక మా నాన్న కొంచెం ఇచ్చేసి సరిపోతుంది. ఇంక మా నాన్న ఇంక పళ్ళు తోముకొని వచ్చేదలికి లేట్ అయిపోతుంది. ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తా ఉన్నా. రాగి గంజి రేపటి నుంచి రాగి గంజి అన్నా కాంచుకోవాలనేసి. అది కాక కొంచెం కిచెన్ వచ్చేసి క్లీన్ చేయాలన్నమాట వీళ్ళకి అసలు. ఇంకా మా అమ్మ పొద్దున్నే ఇంకా పైకి అడిగి పోతుంది, వస్తుంది, మళ్ళీ ఇంక వంట చేసుకోను, మళ్ళీ షాప్ ఉన్నది కదా ఊర్లో. మా నాన్న ఇంకా కోడలికి సామాన్కి వెళ్ళినప్పుడు ఏం షాప్లో కూర్చొని ఇంట్లో చేసుకొని సరిపోతూ ఉంటుంది. ఇంకా అంకు ఇంకా అది కొంచెం కవర్లు అయితే తెచ్చున్నాను అనమాట. కొంచెం చాలా పాతలు కదా, ఇంకా అట్లే పోతూ ఉంటుంది. ఇంకా పల్లెల్లో అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా, వాళ్ళు బిజీలో. అది ఇంట్లో అంటే టౌన్లో వాళ్ళు అయితే ఎప్పుడు ఇంకా దాన్ని చేసుకుంటానే ఉంటారు, ఇంకా అదే పని, ఇంకా పని బాట లేదు కాబట్టి. ఇంకా తర్వాత అయితే ఇంక ఈడ టీ తాగుతా ఉన్నారు వీళ్ళిద్దరు అయితే. కూరగాయలు కట్ చేసి ఇవ్వమని చెప్పిన ఈ పిల్లని, ఇంకా అమ్మ లేకపోతే అన్నీ నాకే చెప్పు అని అంటా ఉన్నదనమాట. ఇంకా సరే ఇది ఒకటే కట్ చేయమని ఇంకా అందరూ ఆల్మోస్ట్ ఇంకా ఒకరు లేస్తలకి ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇంక ఒక్కొక్కరుగా లేచి వచ్చేస్తూ ఉంటారనమాట. ఇంక ఇడ్లీకి అయితే పెడదాము అనేసి పిండి అయితే ఇంకా నైటే పిండి ఆడించుకోవచ్చున్నది. ఇంకా పిండి ఏంటంటే పొయ్యి మీద పెడదామని నేను, లేదు గ్యాస్ మీద పెట్టేయమని మా అమ్మ కూడా చెప్పింది. నేను వెళ్తే ఏంటంటే ఎక్కువ పొయ్యి మీదే యూజ్ చేస్తాను, కూర కానీ ఇడ్లీలు కానీ ఇంకేదన్నా చేసుకునేది కానీ వేడి నీళ్ళకి అన్నిటికీ పొయ్యి. మా అమ్మ ఎందుకు పొయ్యి కాడ కూర్చోంటావు, గ్యాస్ ఉన్నది కదా అనేసి అయితే, నాకు ఇంకేం పనిలా ఏమీలా, ఇక్కడికి వచ్చినా అంటే పొయ్యి కాడ కూర్చోండమే అయితే.
ఇంకా పొయ్యి అయితే ఇంక మంటేస్తాను, అంతా క్లీన్ చేసేసిపోయినది. ఇంకా అందుకే ఇంకా పొయ్యి అయితే మంట అంటే తోసేసిపోయినది అనమాట. ముగ్గేయమని ఇంకా అరుస్తూ ఉంటే ఎండిపోతా ఉన్నది ముగ్గేసి. అంటే ఈదిలో పొద్దున్నే మూడు గంటలకే లేస్తుంది అనమాట. మూడు గంటలకు లేచేసి ఇంకంతా చేసేసి వెళ్తుంది. ఇంకా బోగులు ఇంకా కసువులు ఇంక ఉంటాయి కదా బయట ఈదిలో నీళ్ళు చల్లి ముక్కర్రు వేసేసుకోవడం, మిగతాటి ఉంటాయి కదా చిన్న చిన్న పనులు అయితే ఇంకా ఆ పనులు అయితే చేసి పెట్టేసే పోతుంది. బయటకు వచ్చేస్తుంది మళ్ళీ ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్ లోపల వచ్చేస్తుంది అనమాట. ఇంకా మా నాన్న ఏంటంటే టీ తాగేసి ఇంకా షాప్ కాడికి వెళ్ళిపోతాడు. షాప్ ఉన్నది మాకైతే చిన్నది, అంటే ఇంట్లో చిన్న చిన్న టీ పిల్లలు తినేటి షాప్ ఉంటుంది కదా స్కూల్ దగ్గర, అది ఉన్నదనమాట. కూల్ డ్రింక్స్ అవి పొద్దున్నే ఎండాకాలం కదా ఎవరన్నా వస్తూ ఉంటారనేసి ఏమైతే ఇంక కూర్చొని నేను కూడా ఊపుతాను అనేసి అయితే ఇంకా రావే కొద్దిసేపు కూర్చుందు అనేసి ఇంక కూర్చోబెట్టుకున్నా. ఏమో నాకు టీ పోసి అని ఏడుస్తాను అది. సరే వెయిట్ చేస్తున్నా, ఇంక వాళ్ళని అడుగుపో మీ అమ్మని అడుగుపో పోయిచ్చది అంటా ఉంటే పోసుకో అన్నది. పైకల్లా పోసినాను పాప మరి ఎంత పోసినారు అని అంటా ఉన్నది. ఏమైతే ఇంకా కట్ చేస్తానే ఉన్నది ఇంకా కూరగాయలు అయితే. ఇంక ఇటు సైడ్ అయితే ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేస్తూ ఉండ. అన్నీ ఇక్కడ కూర్చుంటావు అన్నీ అందిస్తూ ఉండాలా, అదేదో ఆడ నిలబడుకొని రెండు నిమిషాలు పెట్టేస్తే పోతా అనేసి వీళ్ళ నస్స. ఇంకా పిండి అయితే ఆడించుకోవచ్చని ఈ పొద్దునకి మటుకు తీసి పెట్టేసి బయట మిగతాది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది, పులుస్తుంది కదా అనేసి అయితే. ఇంకా ఇంకా సాంబార్కి అయితే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా సాంబార్ చేస్తే ఇంకా ఇప్పుడు తినేసి మధ్యాహ్నానికి ఉంటుంది. ఇంకా ఏదన్నా ఒక తాలింపు చేసేసామంటే మధ్యాహ్నం ఇంకా సరిపోతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ పొద్దులచ్చం కూరలు చేసుకుంటానే ఉండాలి, లేదంటే కానీ ఇంకా వీళ్ళు ఏంటంటే బయటికి పోయి ఆడుకుంటారు కానీ ఏదైనా పని చేసినప్పుడే తిరుగుతూ ఉంటారనమాట అట్టా ఇట్టా. ఇంకా ఇంకా ఇట్లున్నది పిండి. అదే నేను అడుగుతా ఉన్నా, మా రెండో చెల్లి అయితే బాగా పెడుతుంది ఇడ్లీ, బాగా సాఫ్ట్గా అయితే. నేను అడుగుతాను ఈ పిండి ఎట్టుంటుందమ్మా, ఈ సాఫ్ట్గా వస్తుందా లేదా, వస్తుందిలే పెట్టేసే కానీ అది కూడా ఎందుకో సరిగ్గా పులసలేదనమాట. బయట పెట్టినా కూడా అంతగా పొంగుతుంది కదా, అంతగా పొంగినట్టు లేదు పిండి అనేసి అయితే. ఇంకా సరే సోడా పొడి వేసి అయితే కొంచెం పెట్టేస్తున్నాము. బాగా పొంగిందంటే సోడా కూడా అవసరం లేదు, ఉప్పు వేసేసి పెట్టేసామంటే ఇంక సరిపోతుంది. ఇంకా ఆడ పప్పు అయితే ఉడికిపోయినది. ఇంకా కుక్కర్లో వేసేస్తున్నాం కదా పప్పు. ఇంక ఇడ్లీ దించేస్తానే ఇంకా సాంబార్ అయితే పెట్టేస్తాం పొయ్యి మీదే కదా, టైం వల్ల ఇప్పుడే ఎట్లా తిన్నారులే కానీ వీళ్ళు అనేసి అయితే. ఇంకా టీ అవి తాగున్నారు. ఇంకా ఆశీ వాళ్ళు కూడా ఆశీ చేయి టీ తాగలేదు కానీ వీళ్ళంత తొందరగా అయితే ఇంకా టిఫిన్ తినరు కదా, ఇంట్లో కూడా ఎయిట్ పైన ఎప్పుడో తింటారు. ఇంకా టైం అయితే ఇంక అంత అవలే అనమాట, సెవెన్ అట్లా అవుతా ఉంది. ఇంక ఒక గంటలో అయిపోతాయిలే అనేసి అయితే. ఇంకా వీళ్ళు నువ్వు కానీ పెట్టవు ఇదే నస్సు అనమాట. ఇంకా ఇంక నువ్వు అన్నా కూర్చోపో తల్లి, ఏం నేనన్నా చేసుకుంటానంటా ఉంటారు ఇంక వీళ్ళైతే. ఇంకా ఈ లాస్ట్ చెల్లెలకి అయితే వంట చేయడం రాదు కానీ రెండో చెల్లెలు చేస్తుంది అనమాట. ఉప్పు కారం కొంచెం తక్కువ చేస్తుంది, మాకు తగ్గట్టు కాకుండా కొంచెం లైట్గా. వాళ్ళు చప్పగా తింటారు ఏం తిన్నా కూడా. ఇంక ఇడ్లీ అయితే పెట్టేస్తాను. ఇడ్లీ అయితే ఎప్పుడుదో అనమాట, ఎప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందా, twenty years twenty five years అవుతుంది, ఎప్పుడో తెచ్చున్నారు.
అన్ని మరీ పెద్ద పాత్ర ఏం కాదు, మందంగా ఉంటుంది అనమాట ఎక్కువైతే. ఇంకేడైతే మళ్ళీ ఇంక ఆరిపోతనేసి ఇంక బయట మా అమ్మ తోసేసి వేసేసిపోయి ఉంటుంది. ఇంకేడ వరండా ఉన్నది కదా, వరండాలో ఇంట్లో అయితే ఇంక తోసేసి అది ఆరిపోతుంది అనేసి మళ్ళీ ముగ్గు అయితే వేసేస్తా ఉన్నారనమాట. ఇంకేడైతే ఎక్కువ బరక బరకగా ఉంటుంది, ఎక్కువ ఇంట్లో అయితే నైస్గా ఉంటుంది కానీ ఈడైతే కొంచెం బరక బరకగా ఉంటుంది. కొంచెం లైట్గా వేయమే మళ్ళీ ఈడ తొక్కుతారు, మళ్ళీ అదంతా ఎత్తుకొని ఇంట్లో దక్కేస్తూ ఉంటారు, తెల్లగా అంతా తొక్కుతూ ఉంటారంటే ఇంకొంచెం లైట్గా వేస్తుంది. ఆల్రెడీ ఆరిపోయింది. ఇంకా ముగ్గురు అయితే అడుక్కుంటా వేస్తూ ఉన్నది అనమాట. ఇంకేడైతే వీళ్ళు ఇంక ఏడోళ్ళు ఆడ ఆడుకోవడానికి అయితే పోయినారు. ఏడైతే కానీ ఇంట్లోనే కూర్చో ఉంటారు, కొట్లాడుకుంటూ ఉంటారు. ఆడైతే ఇంక అసలు ఒకరినొకరు పట్టించుకుని కూడా పట్టించుకోరు. రెండు రోజులు ఉన్నామంటే మూడో రోజు వాళ్ళే అంటారు, చూడు ఆసి నాకు వచ్చిన అంటే మాట్లాడట్లేదు, వీడు మాట్లాడట్లేదు అనేసి అయితే ఇంక అట్లా ఆడుకుంటూ ఉంటారు. వాడైతే సైకిలే ఇంక ఇరవై నాలుగు గంటలు పిలిస్తే. ఇంకా ఈడైతే సాంబార్కి అయితే ఇంక పొయ్యి మీద వేసేసిన పప్పు వేసేసి, ఎట్లయినా మనము గ్యాస్ మీద చేసుకునేదానికి పొయ్యి మీద చేసుకునేదానికి మనం అదే మసాలా సేమ్ అట్లాగే చేసిన టేస్ట్ అనేది కంపల్సరీ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇంకా అయిపోయింది, సాంబార్ కూడా ఉడికొచ్చింది. ఇంకా వీళ్ళకైతే పెట్టేసేయాలన్నమాట, పిల్లలకి పెట్టేసేయాలనుకుంటా ఉన్నా. ఇంకా అంతలేక మా అమ్మ వచ్చింది, ఇంకా చేస్తున్నావు అనేసి. మా అమ్మకు తొందరకి అవ్వనే అవ్వదు అసలు. ఇవాళకు అదే చెప్తా ఉన్నది మా చెల్లి అయితే, కానీ ఉంటే ఇవాళకు పెట్టేసి ఉంటుంది ఆరు గంటలకల్లా వాళ్ళకనేసి. టక టక చేసేయాలా, పెట్టి ఆడ పారేయాలి వాళ్ళకైతే. వద్దన్నే కూర్చొని తినండి తినండి అనేసి ఒకటే నస. ఇంకొస్తానే ఇవి వచ్చేసి మినువులు ఉన్నాయని ఇంకా నానేస్తా అన్నది, ఇంక వాళ్ళు ఏమైనా చేసుకుందాంలే అనేసి. మా అమ్మ ఏంటంటే ఇసిరేసి ఇసురుకొని వస్తాను అప్పుడు నానేద్దాం అంటే ఇసిరద్దులేమ్మా అట్టే నానబోయి అంటే అవి కనీసం సాయంత్రం దాకా అయినా ఎందుకో నాన్నే నానలే అనమాట. సరే ఉండిలే మరుసటి రోజు అట్లే వండిచ్చి నానిచ్చి మళ్ళీ చేసుకుందామని అని చెప్తా ఉన్నా. ఇంకా ఇసురుతా ఉన్నా, అదే అదే జల్లిస్తూ ఉన్నది మా ఏమన్నా చెత్త ఏమన్నా ఉన్నదనేసి అయితే. మినువులు తెలిసిందే కదా, మినప్పప్పు ఫస్ట్ పొట్టు మినప్పప్పు అంటారు కదా, అట్లా పప్పు కాదు మినువులే అనమాట అవి అయితే. ఇంకా ఇంకా తర్వాత ఇడ్లీ కరెంట్ ఆఫ్ అయింది పొద్దున్నే అయితే. ఇంకా బయట కూర్చోసి ఇంకా తినేస్తా ఉన్నారు ఇడ్లీ అయితే. ఇడ్లీ కాలిపోతా ఉన్నది, సాంబారు కాలిపోతా ఉన్నది, పొగలు వస్తూ ఉండే అసలు. ఇంకా అదే చేయి పెట్టుకున్న భద్రంగా తినండి మేము తుంచుకునేటప్పుడు జాగ్రత్తగా అని అంటా ఉంటే ఆశి చేయి పెడితే మళ్ళీ లోపలికి వస్తుంది అంటా ఉండదు, తుంచి చూపించి అంటే సాఫ్ట్గా ఉన్నదిలేమ్మా కాలుతా ఉండదు చూడు అని అంట. ఇంకా సర్లే అనేసి బయట ఆకుళ్ళు అది కూడా ఆకులు అయితే తెచ్చుకున్నాడు మా వాడైతే వెళ్ళేసి కావాలనేసి. ఇంకా అది వేరే అక్కోళ్ళు ఎనువులకు తెచ్చుంటే ఇంకా వాళ్ళ ఇంటికాడికి పోయి ఇంకా ఆకులు తెచ్చుకున్నాడు. ఇంకా మధ్యాహ్నం కూడా మేము దీంట్లోనే తింటాం అనేసి, తినండి రా స్వామి ప్లేట్లు కడిగే బాధన తగ్గిపోతుంది కానీ అనేసి ఇంకా అట్లా పెట్టున్నాం కదా. వీళ్ళైతే ఇంకా వాడు లాస్ట్ పాప ఉన్నది కదా మా చెల్లెలు కూతురు, ఈ రెండో చెల్లెలు కొడుకు అయితే అసలు తిన్నే తినరు, ఎంత బక్కగా ఉంటారు ఇద్దరు అసలు. ఆకుల్లో వేసే తలకి పెట్టు తింటామని రోజు అయితే బ్రతిమలాడాలి తినిపించేదానికైతే వాళ్ళకు. అదొక రచ్చ. అన్నం తిన్నప్పుడు ప్రతి మూడు పూట్ల అది తింటే తింటారు, లేకపోతే ఏదో ఒకటి ఆ జ్యూస్ అదే తాగేసి పడుకుంటా ఉంటారు అనమాట. ఈరోజు మటుకు అందరితో పాటు కూర్చునేసినారు తింటాం అనేసి అయితే. ఏమైతే ఎట్లున్నది అంటే అంటే సూపర్గా ఉన్నది అని చెప్తాను పాపం. సాంబార్ అనే తలకి బాగా తినేసింది, ఒక ఇడ్లీ అయితే తినిందనమాట. రోజు అయితే సతాయిస్తుంది వాళ్ళ అమ్మ తినిపోయమంటే నాకు వద్దు వద్దు ఏమన్నంటే ఆకలి కాల సగిచ్చలా అని అంటారు మాట ముందు, నాకేమీ సగిలా తినేదానికి అనేసి అయితే. ఇంకా సర్లే అనేసి మళ్ళీ ఆకులైతే ఇంకా ఆడ మా వాడైతే కడిగి పెట్టాలంటే కడిగి పెట్టదురా స్వామి, ఆడేసేసి కడుగు నీళ్ళ దబర్లో ఇంకా ఆకులు ఉన్నాయి కదా మధ్యాహ్నానికి ఆకుల్లో తిందులే అనేసి అయితే తిన్ని కాడికైతే టిఫిన్ అయితే పాపము తృప్తిగా తిన్నారనమాట, బాగున్నది అనేసి అయితే. ఇంకా ఆకుల్లో కొత్త కదా ఎట్లయినా ఒక్కరే ఇంట్లో తినడానికి పక్కన పిల్లలతో పాటు ఇట్లా కూర్చొని తినడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా ఆడ పెట్టేసినా కదా, పెట్టేసి అందరికీ పెట్టేస్తే ఇంకా వాళ్ళకి నచ్చినట్లయితే ఇంకా పెట్టుకొని తింటూ ఉంటారు. ఇంకా తర్వాత ఇంకా కూరగాయలు ఆ can water can ఏమో తీసుకుంటా ఉన్నారు వీళ్ళు పోయి. ఇంకా ఇంకా కూరగాయలు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఊర్లో కూడా వస్తూ ఉంటారు రోజు మార్చి రోజు అయితే. కానీ రేటు బయట మేము కోడూరులో తెచ్చుకుంటారు కదా, కోడూరులో తెచ్చుకున్న దానికన్నా ఈడ ఒక పది రూపాయలు ఎక్స్ట్రా అనమాట. కొత్తిమీర అయితే ఆ కట్ట వచ్చి ముప్పై రూపాయలు తీసుకున్నాడు, ఉల్లగడ్డలు కేజీ ఎనభై రూపాయలు తీసుకున్నాడు అనమాట. అట్లుంటుంది. ఆడ కోడూరుకి ఈడికి ఒక పది రూపాయలు ఎట్లయినా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఇంకా అవన్నీ తెచ్చున్నారు కదా. ఇంక మళ్ళీ మా అమ్మ ఉల్లగడ్డలు ఆ మునక్కాయలు మునక్కాయలు సాంబార్ చేసిన మళ్ళీ మునక్కాయలు తీసుకునింది. ఉంటుందిలే మళ్ళీ తర్వాత రేపులో మొన్నటి కట్ట సాంబార్కు ఉంటాయిలే కానీ అనేసి అయితే. సాంబార్ ఎందుకంటే వీళ్ళ పిల్లలు బాగా తింటా ఉన్నారు సాంబార్ చేస్తే. ఇంక అందుకోసం అయితే నేను ఇంకా ఆశ ఇంకా వీడియో తీస్తా ఉంటే ఏం చేస్తున్నావు మేము మా గుడ్డలు చూడట్నే అది ఇది అంటా ఉన్నారు. ఇంకా సర్లే అనేసి ఇంకా అక్క మాట్లాడడానికి వచ్చింటే ఇంకా మాట్లాడుతాను. మా నాన్న అయితే ఇంక ఇప్పుడు వచ్చినాడు అనమాట టిఫిన్కి అయితే పది గంటలప్పుడు. ఇంకా పొద్దున్నే టీ తాగేసి పోతారు షాప్కి, మళ్ళీ టిఫిన్కి లేట్గా వస్తాడు. మళ్ళీ పోయినాడంటే షాప్ కాడికి పోతే ఫోన్ చేసిందాక రాడనమాట అన్నానికి రమ్మంటే. ఇంకా టయాన్ని తింటారు, మళ్ళీ చేను కాడికి పోయినా అంటే ఇంక అంతే అదానొట్ట చేను కాడికే పోతూ ఉంటారు కదా మాడి చెట్ల కాడికి అయ్యి. ఆ మామిడికాయలు కాసిందిలే ఏమీలే చేను కాడికి పోతా అన్నాడు మళ్ళీ అయితే ఆశ. ఇంకా ఆశ అయితే ఇంక చెప్తా ఉన్నది, మా అమ్మ అయితే ఇట్లా మారా అదే టౌన్లో వచ్చి ఇంతసేపు పని చేయదు, కొద్దిసేపు చేస్తుంది, రెస్ట్ తీసుకుంటా ఉంటుంది, టీవీ చూస్తుంది, ఫోన్ చూస్తుంది అని చెప్తూ ఉంటుంది ఇంక వాళ్ళకైతే ఇంకా అట్లా. ఇంకా సర్లే అనేసి మా అమ్మ అయితే మేము పోమే పడుకో పోమే పడుకో పోమే అని అంటూ ఉంటుంది. సరే పడుకుంటాలే మా స్వామి నాయన అనేసి అంటే ఆడికి పోయినాక ఊరికే కూర్చో ఉండాలన్నా కూడా కూర్చోలేం కదా అమ్మగారింటి కాడికి పోయేసి అయితే. ఇంకేడైతే నిద్రపోతుంది. సామాన్ తెచ్చింది మా చెల్లెలు ఇంకోటికి పోయింటే కొన్ని ఏదైనా లేనోటి అయ్యి ఈడ నేను చూస్తా అంటే చాలాసేపు నేను సామాన్ తీస్తా ఉన్నారు. చూస్తా అంటే ఇదేంది హార్పిక్ అంటే అవును అనేది, ఇది హార్పిక్ నీ స్పెల్లింగ్ ఏమన్నా నాకు రాదా లేకపోతే ఆశని అడిగితే ఇదంటే మా స్పెల్లింగ్ ఇది తప్పు మా, ఇది అసలు హార్పిక్కే కాదు అంటా అన్నది. ఇది అది కాక తొంభై రూపాయలు తీసుకున్నాడంట ఇది వచ్చేసి. ఇది ఓపెన్ చేసి చూసినా కూడా ఇంకా హార్పిక్ లాగా అసలు లేనే లేదు. ఇంకా నిజంగా పాపం తెలియని వాళ్ళకి ఏం తెలుసు, మామూలు లాంటి వాళ్ళకి ఇప్పుడు చదువు రాని వాళ్ళకి ఏం తెలుస్తుంది ఏదైంది, ఇంక అన్నీ అదేలాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా సర్లేసి మా చెల్లెలు అడిగిందంట, మా ఇదే ఉండేది, ఇదే బాగా పోతుంది, హార్పిక్ లాగే ఉంటుంది, ఇది కూడా కంపెనీ వాడు ఏదో ఇచ్చేవాళ్ళు ఏదో ఒకటి కన్విన్స్ చేసి చెప్పేస్తారు కదా. ఇంకా ఇంకా అదైతే తెచ్చున్నారు. ఇంకా ఏడైతే ఇంక కూర్చొని ఇంకా టీవీ చూస్తాను. ఇంకా మా అమ్మ చేసింది కదా, ఇంక మధ్యాహ్నం ఇంకా సొరకాయ తాలింపు చేసి ఇంకా అన్నం చేసేస్తానులే అన్నది. ఇంకా సాంబార్ ఉన్నది కదా, ఇంకా మజ్జిగ చేసేస్తున్నది, ఇంక మజ్జిగ తాగుతారులే అనేసి. ఇంకా ఏమైతే మధ్యాహ్నం ఒకసేపు వాళ్ళ ఇంట్లో ఆడ ఏసీ ఉంది కాబట్టి చాలాసేపు నిద్రపోతుంది. ఇంక ఈడైతే కొద్దిసేపు నిద్రపోయి లేసేస్తారు అనమాట తొందరగా మళ్ళీ. ఇంక ఈడైతే మా వాడైతే వచ్చింటాంటి కుక్కలు ఇంట్లోనే పొద్దులచ్చి మా అమ్మ తిడతానంటది, రేపు బయటికి పోయి అయిపోరా అంటే విన్నే ఉండు. పొద్దులచ్చి వాడికి కడుపు ఫుల్ అయ్యేటట్టు మేపుతా ఉన్నాడు అనమాట. ఇంకా వద్దురా అని చెప్పినా కూడా వినడు. పొద్దులచ్చి ఇంట్లోకి వచ్చేస్తాయి, ఏమన్నా ఉంటే ఎత్తుకోపోతాయి రా కుక్కలంటే, ఆహా లేదు వాడికి ఆకలేస్తా అనేసి మా అమ్మ లేకుండా చూసి వెనకాల అన్నం పెట్టుకొని పోయేది వేసేది. అవి ఇంట్లోకి గేట్ అట్ట తీయకూడదు, ఇంట్లోకి పరిగెడతా ఉన్నాయన్నమాట నిమిషానికి ఒకసారి అయితే. ఇంకా ఇంకా సర్లే పోనీ వేనీలే అని ఇంకా అయితే వదిలేసిన. మా నాన్నలాగా అనమాట, బొత్తలచం కుక్కలు తక్కువాలనుకుంటారు వీళ్ళైతే. ఇంకా అంటే చిన్నలాగా అనమాట, ఎక్కువ అయితే ఇంకా షూట్ చేయట్లేదు, ఎందుకంటే మబ్బులు వేసుకోన్నాయి వర్షం వస్తా అన్నట్టు, కానీ వర్షం రావట్లేదు. మబ్బులు వేసుకున్న లైటింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉండాలి. బాగా వీడియో అయితే క్లారిటీ లేదు, అందుకైతే ఎక్కువ తీయట్లేదు. మీరైతే అట్లా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.